మాణిక్యాన్ని చూసి సీతాకాంత్ వాళ్ళ తాత అయితే మాణిక్యాన్ని కానీ చూసాను సీతాకాంత్ అని అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ తాతయ్య, ఆగు నేను అక్కడికి వస్తున్నానని చెప్పి సీతాకాంత్ ఫోన్ కట్ చేసి స్పీడ్గా అక్కడికి వెళ్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే మాణిక్యం అక్కడ ఉండడు, ఎక్కడికో వెళ్ళిపోతాడు. అలాగా అక్కడ సీతాకాంత్ను వాళ్ళ తాత వెతుకుతూ ఉంటారు. అయినా మాణిక్యం కనప కనక కనబడకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. తిరిగి వెళ్ళిపోతుండడంతో మాణిక్యం అయితే సీతాకాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తన ఫోటో చూస్తూ ఉంటాడు. ఆహా, వీళ్ళు ఇంకా నన్ను మర్చిపోలేదన్నమాట అని చెప్పి, నాకు అన్నీ గుర్తున్నాయని చెప్పి ఆ ఫోటో చూస్తూ ఆ ఫోటో స్ట్రక్చర్లో అలా నిలబడుతూ అలా ఫోటో చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. అలా ఇంట్లో ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని అయితే అలా అందరినీ అందరి గదుల్లో వెతుకుతూ ఎవరికోసమో వెతుకుతూ ఉంటాడు మాణిక్యం. అది చూసి సిరి రూమ్లోకి వెళ్తున్న మాణిక్యాన్ని చూసి సీతాకాంత్ వాళ్ళ అమ్మ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎవరతనని పిలిచేలోపు మాణిక్యం చూస్తూ ఉంటాడు. ఏంటి మాణిక్యం వచ్చాడు మాణిక్యం అని అనేలోపు సీతాకాంత్కి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఇంటికి మాణిక్యం వచ్చాడా అని చెప్పి షాక్ అవుతూ స్పీడ్గా ఇంట్లోకి వస్తూ ఉంటాడు సీతాకాంత్. ఏడి మాణిక్యం అని చెప్పి గాబర గాబరగా అడుగుతూ ఉంటాడు వాళ్ళ అమ్మని. అదుగో అని చెప్పి చూస్తూ ఉంటాడు. మాణిక్యాన్ని చూసి సీతాకాంత్ ఒకసారిగా షాక్ అయి సీత మాణిక్యం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి మాణిక్యం వీళ్ళు నన్ను బాగా గుర్తుపట్టారే, బాగా గుర్తుంచుకున్నారే అని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. సీతాకాంత్ అయితే షాక్ అవుతూ ఉంటాడు, ఏంటంటే మా ఇంటికి వచ్చాడు అని.